ఇక హైదరాబాద్లో మరొకసారి భారీగా డ్రగ్స్ పట్టివేత జరిగింది. ఫ్రెండ్షిప్ పేరుతో తోటి అమ్మాయిలను తీసుకువెళ్లి కూల్ డ్రింక్లో యువకులు మత్తుమందు కలుపుతున్నారు. ఎఫిటమైన్ డ్రగ్స్తో అమ్మాయిలపై అఘాయిత్యాలకు యువకులు పాల్పడుతున్నట్లు హైదరాబాద్ సిపి శ్రీనివాసరెడ్డి తెలిపారు. ఈ నేపథ్యంలో బోయిన్పల్లి పరిధిలో ఎనిమిది పాయింట్ ఐదు కిలోల అఫ్టెమైన్ డ్రగ్స్ స్వాధీనం చేసుకున్నట్లు అధికారులు తెలిపారు. ఈ డ్రగ్స్ ను నేరుగా పీల్చొచ్చని లేదా కూల్ డ్రింక్స్ లో కలుపుకొని తీసుకోవచ్చని అధికారులు తెలిపారు. ఈ కేసులో సంగారెడ్డికి చెందిన కుంచెల నాగరాజు, వినోద్ కుమార్, కుంటి శ్రీశైలంను పోలీసులు అరెస్ట్ చేశారు. వారిపై కేసును నమోదు చేసి పోలీసులు దర్యాప్తును మొదలుపెట్టారు.
నగర ప్రజలకు, తర్వాత తెలంగాణ రాష్ట్ర ప్రజలకు అందరికీ కూడా నేను విజ్ఞప్తి ఏంటంటే, దయచేసి డ్రగ్స్ బారిన పడకండి. ఇట్లాంటి డేంజరస్ ప్రొడక్ట్స్ మీరు పార్టీల్లోకి వెళ్ళినప్పుడు కూల్ డ్రింక్లో కూడా కల్పించే అవకాశం ఉంటుంది. సో ముఖ్యంగా యువతీ యువకులు మీరు ఇట్లాంటి పార్టీలకు ఈ కొంచెం అనుమానాస్పదంగా ఉండి అనుమానాస్పద వ్యక్తులు, అటువంటి వ్యక్తులు ఇచ్చే పార్టీలకు తెలిసిన వాళ్ళైనా తెలియ తెలియ తెలియని వాళ్ళైనా, తెలియని వాళ్ళైతే అసలు పోకూడదు. తెలిసిన వాళ్ళైతే మీకు అప్పటికే అతను మరి ఇట్లాంటి చర్యలు, ఇట్లా డ్రగ్ అడిక్షన్ ఇట్లాంటివి ఉన్నాయనుకున్నప్పుడు వారిని దూరంగా పెట్టాలి. లేకపోతే ఇట్లాంటి చిన్నవి రెండు మూడు సార్లు ఇది మీకు తెలియకుండా కలిపి ఇచ్చినప్పుడు కూల్ డ్రింక్లో కానీ ఇంకేమైనా పదార్థాల్లో కానీ ద్రవ పదార్థాల్లో ఇంటర్నెట్లో కూడా చూస్తే తెలుస్తుంది, వెరీ హైలీ అడిక్టివ్. నాలుగైదు సార్లు తర్వాత because of that ecstasy that creates, తర్వాత దాన్ని మళ్ళీ మళ్ళీ సేవించాలనే ఒక అడిక్షన్ అనేది వస్తుంది. కాబట్టి వీటికి దూరంగా ఉండాలి, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఎక్కడ ఎటువైపు ఎటు చూసినా ఇట్లాంటి డ్రగ్స్ ఇవన్నీ మనకు మనం ప్రభుత్వము, తర్వాత పోలీసు, అన్ని శాఖలు కూడా, ఎక్సైజ్ శాఖ గట్టి చర్యలు తీసుకుంటున్నాము. బట్ పూర్తిగా నిరోధించే వరకు ప్రజల్లో కూడా అప్రమత్తత అవసరము. యువతి యువకుల్లో, వారి తల్లిదండ్రుల్లో కూడా వీరు ఎటువంటి పార్టీలకు వెళ్తున్నారు, ఎవరిచ్చే పార్టీలకు వెళ్తున్నారు అనేది కొంచెం జాగ్రత్తగా చూసుకొని అది కంట్రోల్ చేయాల్సిన అవసరం ఉంటుంది. And another thing which I I want to bring to your notice is the H new వాళ్ళు, మా వాళ్ళు మంచి వర్క్ చేశారు ఇది. లేకపోతే ఇది ఎయిట్ అండ్ హాఫ్ కేజీస్ అంటే లో క్వాంటిటీస్లోనే ఇది వెరీ అడిక్టివ్. సో ఎంతమందికి ఇది అఫెక్ట్ చేసేదో తెలియదు. సో గుడ్ వర్క్ చేసినందుకు గాను వాళ్ళందరికీ కూడా సూటబుల్ రివార్డ్స్ ఇవ్వడం జరుగుతుంది. H new team and also intelligence collect చేసిన H H new team and operation success చేసి ఇది పట్టుకున్న బోయిన్పల్లి పోలీసులు కూడా.